ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లా పట్టభద్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను మీ మొహమ్మద్ అఖిల్ పాషా, మరి karimnagar జిల్లా తీన్మార్ మల్లన్న టీం అధ్యక్షునిగా కొనసాగుతా ఉన్నాను. ఇప్పుడు వాడావేడిగా మీ అందరికీ తెలిసిన విషయమే, వాడావేడిగా మరి ఏదైతే పట్టభద్రుల ఎన్నికల నామినేషన్స్ నడుస్తా ఉన్నాయో, పట్టభద్రుల ఎన్నికల పోటా పోటీలు నడుస్తా ఉన్నాయో, మరి దీనికి ప్రధాన రాష్ట్ర పార్టీ కూడా మరి పోటీలో దూరంగా ఉన్నట్టు ప్రకటించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థి, అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ నుంచి మరొక అభ్యర్థి, అదేవిధంగా ఒక రెబల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మరి మరొక అభ్యర్థి నామినేషన్ వేస్తున్నారని చెప్పి తెలిసిన విషయం అందరికీ. కాబట్టి నేనేమంటున్నా అంటే ప్రధాన వ్యక్తులు మరి ఈ రెబల్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఇండిపెండెంట్ అభ్యర్థి, మరి కొన్నేళ్ల జీవితాన్ని ఆయనే అసిస్టెంట్ ప్రొఫెసర్కు రాజీనామా చేసి మరి పట్టభద్రులకు ఏదో న్యాయం చేయాలి, మరి ఖచ్చితంగా ప్రభుత్వాలను ప్రశ్నించాలి, పట్టభద్రుల జీవితాల్లో వెలుగులు నింపాలి, నిరుద్యోగుల పక్షాన కొట్టాడాలి అనే ఆలోచనతో వచ్చిన వ్యక్తి మరి ఒక వ్యక్తి. అదేవిధంగా మరొక వ్యక్తిని కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీకి ఇంతకు ముందు కానీ ఇప్పటి వరకు కానీ ఎలాంటి సంబంధం లేని వ్యక్తి, మరి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కండువా వేసుకొని తిరగని వ్యక్తికి మరి karimnagar జిల్లా నుంచి మరి ఏదైతే మరి allphors విద్యా సంస్థలకు సంబంధించిన అధినేత narendarreddy ఎవరైతే ఉన్నారో మరి తనకు టికెట్ కేటాయించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అనేది. కావున నేను ఒకటి మాత్రం చెప్తా ఉన్నా ఈ సభాముఖం ద్వారా, మరి విద్య అనేది చాలా కీలకమైన విషయము. మరి పట్టభద్రుల జీవితాల్లో మరి వెలుగులు నింపిన విద్యను వ్యాపారం చేస్తూ అదే విద్యను మరి తక్కెడ తరాజులు పెట్టి అమ్ముకున్న వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం అనేది చాలా సిగ్గుచేటు రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పేసి మాత్రము ఒకసారి తెలియజేస్తూ, విద్యను వ్యాపారం చేసి అమ్ముకున్న వ్యక్తి మరి పట్టభద్రుల జీవితాలలో వెలుగులు ఎట్లా నింపుతాడని చెప్పేసి మాత్రము నేను ప్రశ్నించి నిలదీసి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న టీం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర ఏ విధంగానైతే మరి పోషించిందో, అదే విధంగా ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ సంబంధించిన పట్టభద్రుల ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మరి allphors నరేందర్ రెడ్డిని తప్పకుండా చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి మాత్రము నేను ఖచ్చితంగా ఖచ్చితంగా హెచ్చరించి మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే విద్యను వ్యాపారం చేసి పేదల రక్తాలను తాగిన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకొచ్చుకొని మరి నేను విద్యను అందిస్తా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగులు నింపుతా, నిరుద్యోగుల పక్షాన ప్రశ్నిస్తా అని చెప్తే మాత్రము ఓడు నమ్మడానికి లేడు ఇక్కడ. ఖచ్చితంగా వాట్సాప్ మీడియాలో కానీ, వాట్సాప్లో కానీ, సోషల్ మీడియాలో కానీ తన కాలేజీలో తన సొంత కాలేజీలో చదువుకున్న విద్యార్థుల టికెట్ కేటాయించిన రోజు నుంచి సొంత కాలేజీలో చదువుకున్న విద్యార్థుల సోషల్ మీడియాలలో అనేక పోస్టులు చేయడం జరుగుతూ ఉన్నది. ఎంతో మంది విద్యార్థులను పీడించి పరేషాన్ చేసి వాళ్ళ రక్తాలు తాగిన ప్రిన్సిపాల్ మరి ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఓన్లీ karimnagar ఉమ్మడియే కాకుండా పక్క రాష్ట్రాలలో కూడా పోయి విద్యా వ్యాపారం చేసిన విద్యా వ్యాపారవేత్త మరి ఈ పట్టభద్రులకు Mlcకి అనర్హుడు అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా. పట్టభద్రులారా, ఖచ్చితంగా పట్టం కట్టండి. ఎవరికి కట్టాలి అని మీరు మాత్రం ఖచ్చితంగా డిసైడ్ కండి. ఇక్కడ డబ్బున్న సంచులకు, డబ్బున్న అహంకార పూరితమైన మరి allphors నరేందర్ రెడ్డికి, అదే విధంగా మన పట్టభద్రుల కోసము తన జీవితాన్ని త్యాగం చేస్తూ, మన పట్టభద్రుల కోసం తన ఉద్యోగ జీవితాన్ని త్యాగం చేసి మరి మన పట్టభద్రుల గురించి మాట్లాడడానికి, నిరుద్యోగుల గురించి ప్రశ్నించడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మరి ప్రభుత్వాన్ని నిలదీయడానికి రాజకీయ జీవితంలోకి అడుగు పెడుతున్న మరి ఎవరైతే రెబల్ ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నారో మరి తప్పకుండా హరికృష్ణ ప్రసన్న అనే దానికి తప్పకుండా మీరంతా మద్దతు ఇవ్వాలి, తనకు పట్టం కట్టాలని చెప్పేసి మాత్రము నేను తెలియజేస్తూ, ఇక్కడ ఆత్మగౌరవం మరియు డబ్బుల అహంకారానికి జరిగే యుద్ధం అని చెప్పేసి మాత్రము ఖచ్చితంగా చెప్పగానే చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఈ డబ్బుల అహంకారాన్ని అనేది చిత్తు చిత్తుగా ఓడించి ఆత్మగౌరవాన్ని మాత్రం తప్పకుండా గెలిపిస్తారని చెప్పేసి పట్టభద్రుల నుంచి ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న టీం అనేది కూడా ఖచ్చితంగా ఈ ఆత్మగౌరవాన్ని గెలిపిస్తుంది, ఖచ్చితంగా ఈ డబ్బు అహంకారాన్ని మాత్రం ఓడగొడుతుంది. ఈ ఓటమిలో మాత్రం 100కు 100% ఖచ్చితంగా కీలక పాత్ర మాత్రము పోషిస్తాయని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తా ఉన్నా.